హ్మ్. హ్మ్.
రెండు వేల కోట్లు వచ్చేసినాయి, రెండు వేల ఎనిమిది వందల కోట్ల దాకా వచ్చేసినాయి, యాభై ఎనిమిది శాతం వచ్చేసింది కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాట.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక మిగతాది మధ్యాహ్న భోజన పథకము లేకపోతే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా, వాటికి ఏం లేదు, ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే ఇళ్ళు అంటారా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది లక్ష ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు, మిగతాది ఇంకో రెండు లక్షలు ఈయన వేసి ఇవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అది మళ్ళీ ఏప్రిల్ తర్వాతనే కుదురుద్ది, ఇది నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ వచ్చాకనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఏడాదిది అయిపోయింది, ఎప్పుడో ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
అవి కేసీఆర్ కొంతవరకు తీసుకుని ఉన్నాడు, అయ్యే ఇప్పుడు కడుతున్నటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవి పూర్తి చేయడానికి కేంద్రం డబ్బులు ఇస్తుంది, కానీ మిగతా డబ్బులు ఏం చెప్పిన మూడు లక్షలు ఇవ్వాలిగా, ఈ సమస్య అవుతుంది.
హ్మ్. హ్మ్. కానీ వ్యక్తిగతంగా ఫైనల్‌గా రేవంత్ రెడ్డి గారి గురించి ఒక విషయం. ఆహ్, కేసీఆర్ అంటే ఆయన ప్రాంతీయ పార్టీ, సొంత పార్టీ. కేసీఆర్ అని ముద్ర వేసుకున్నారు బాగా. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కూడా కాంగ్రెస్‌లో ఉన్న ఆయన తీసుకున్న నిర్ణయాలు లేదంటే ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో అగ్రెసివ్‌గా వెళ్ళడం అధిష్టానం మీద అక్కడ కూడా ఆయన ముద్ర పడింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డి సొంత ముద్ర వేసుకోగలడా? లేదంటే ఒక ఇందిరమ్మ రాజ్యం లాగే తెలంగాణలో ఆహ్, రేవంత్ రెడ్డి గారి పాలన నడిపేయగలుగు నడిపేయాలా?
ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈయన కూడా దెబ్బతింటాడు, ఎందుకంటే ఇందిరమ్మ చేసింది ఏం లేదు. ఉన్నటువంటిది గరీబీ హఠావేలు, బేకారీ హఠావేలు నినాదాలు ఇచ్చి దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఎమర్జెన్సీలో బొక్కలో దోసి ఆవిడలాగా చేస్తే కనుక ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని నాశనం అవుతుంది.
హ్మ్.
ఇందిరమ్మ రాజ్యంలో చెప్పుకునేటువంటిది ఎందుకు ఆవిడ చెప్పుకుంటారంటే బంగ్లాదేశ్ యుద్ధం గురించి చెప్పుకుంటారు, లేకపోతే బ్యాంకులు ప్రైవేటీకరణ అంటారు. బ్యాంకులు ప్రైవేటీకరణ వల్ల సాధారణ జనం ఎవడు బాగుపడింది ఏం లేదు. తర్వాత మళ్ళీ ప్రైవేట్ బ్యాంకులు పుట్టుకొచ్చాక సాధారణ జనాలకు అప్పులు వచ్చినాయి.
అవును.
అంతకుముందు ప్రైవేటు వ్యాపారస్తుడికి అప్పు అన్న వచ్చేది, గవర్నమెంట్ బ్యాంకింగ్ అయ్యాక అప్పులు కూడా పోయాయి.
హ్మ్.